సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్యకవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలనిస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్సులు. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్సులు. ఈరోజు దృశ్యకవితాగానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మిత్రుల కవితాగానం విందాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
నేటి కవిత సమూహానికి నమస్కారం. నా పేరు కానుకొలను వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు. స్వేచ్ఛా కవిత శీర్షిక చిత్రమైన మనసు. మనసున్నవాడికి వీసమెత్తు సుఖం లేదు, కఠిన మనసుకు దుఃఖం అన్న మాట రాదు. అసూయ ద్వేషాలే గూడు కట్టు గుండెలో ప్రేమాభిమానాలకు ఆలయం అవుతుంది మనసు మధురంగా. వేదన కలిసినప్పుడు మనసు అల్లకల్లోలమవుతుంది, ఊరట కలిగినప్పుడే బాధల సాగరం ఆవిరవుతుంది. హృదయం నిండినప్పుడే ఆనందం ఉప్పొంగుతుంది, కష్టపు చలిగాలిలో అది గోలగా వణికిపోతుంది. సఫలమైన ప్రేమ అనిపించు ఆనంద భైరవి రాగం, విఫలమైన ప్రేమ పాడుకునే గుండెలో విషాద రాగం. జయం తాకినప్పుడు పొంగిపోవును పగటిలా, అపజయం తాకినప్పుడు కుంగిపోవు చీకటిలా. మనసు అదుపులో ఉంటే శిఖరాల దాకా తోడుగా ఉంటుంది, అదే అదుపు తప్పితే వ్యసనాల ఊగిసలాటలో మునిగిపోతుంది. సున్నిత హృదయం చిన్న మాట గాయపడుతుంది, దృఢమైన మనసు కష్టాల్లో ధైర్యం నిలుపుతుంది. మంచి మనసే మనిషికి విలువైన ఆభరణం, ఆ మనసే పతనానికి మొదటి కారణం. ఆలోచనల అశ్వాన్ని సరిగ్గా నడిపితే విజేత అవుతావు, ఆశల అగాధంలో కాలు జారితే పరాజితుడవుతావు. నమస్తే.
నా పేరు ఎర్రాబత్తిన మునీంద్ర, నెల్లూరు. నా కవితా శీర్షిక హెచ్చరిక. నాడు సమాచార చేరవేత బహుచిక్కు, మేట నొక్కి చూడ సెల్లు చేసే మ్యాజిక్. రాతి యుగం నుంచి రాకెట్ యుగానికి చేరిక మానవ మేధాశక్తికి ప్రతీక.
విజ్ఞాన సూత్రాల అమరిక యంత్రం, పల్లె నుంచి విల్లా వరకు గణన యంత్రం, జగతిన ప్రతిదానికి నిత్య మంత్రం. వినోద విలాసాలకు సైతం ఆలవాలం, నరుణ్ణి గుప్పిట ఒడిసి పట్టిన వైనం. మానవ బందీ అయిపోకుమా, చెడుదారి వెతుకులాటకై గతి తప్పకుమా. మానవుని మొదటి పనిమట్టు స్టిక్కు, మానవుని నేటి కనికట్టు ప్లాస్టిక్. వినియోగం అధికమైతే భవితవ్యం బిక్కు బిక్కు. పాత్రల నుంచి పాల ప్యాకెట్ల వరకు కప్ప పాముల సామెత చందం, మనిషి ప్లాస్టిక్కుల అనుబంధం. రాగి స్టీలు పాత్రల వాడకం ఆరోగ్యం, ప్లాస్టిక్కే మొగ్గు చూపడం మన దౌర్భాగ్యం. చుట్టుపక్కల కర్మాగారాలు విడిచిన చెత్త కానుక, గతి తప్పినది కుటుంబ జీవన మాలిక. జీవితాలకు ప్రకృతి చేస్తుంది హెచ్చరిక, ప్రకృతి చేస్తుంది హెచ్చరిక. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చక్రపాణి మిడిశెట్టి. నిన్న మన సమూహంలో స్వేచ్ఛాంశానికి నేను రాసిన కవిత చదివి వినిపిస్తున్నాను. శీర్షిక కాలాగ్నులు. కాలం ఘనీభవించిన మంచుముద్ద కరిగి నీరవటం పెద్ద విషయం కాదు. ఒక్కొక్క నీటి బొట్టు కూడగట్టుకు గడ్డకట్టుకు ఘనీభవిస్తాయి. పైకి కనిపించే శీతలతను మించి పొగలు కక్కే వేడి తనలో దాచుకుంటుంది. ఒక్కో అందిపు అనుభవం అందిపుచ్చుకున్న జీవితంలా ఏ వెతల సెగలో ఉద్వేగపు తాపమో తాకినప్పుడే కరగటం మొదలవుతుంది. అంతలోనే ఏవో చల్లని కబుర్లు చుట్టుముడతాయేమో, మళ్ళీ యథాస్థితికి చేరిపోతుంది. బలంగా నేలలో చొచ్చుకున్న వేళ్ళు ఎంత మేరకైనా విస్తరించుకుంటాయి. అంతే వరవడితో వృక్షం ఎదిగి కూడా కొమ్మ రెమ్మలు విస్తరించుకుంటూ నింగికెదిగి ఫలవంతమవుతూ నీడనిస్తూ తరిస్తుంది. తరతరాల అనుభవం బెరడు కట్టుకుంటుంది. కాలగతికి సంకేతమై నిలిచే ఉంటుంది. పెను తుఫానులు ఆవరించనంత వరకు అయినా ఆత్మస్థైర్యం కోల్పోదు. మనిషి మనసులాగే కరడుగట్టి మొక్కవోని ధైర్యంతో నిలుస్తుంది. జీవితాన్ని మనసారా తీర్చిదిద్దుకుంటే కాలాగ్నులకు కల్లోలాలకు చెదిరిపోదు. జీవితాన్ని మనసారా తీర్చిదిద్దుకుంటే కాలాగ్నులకు కల్లోలాలకు చెదిరిపోదు. ధన్యవాదాలు.
నేటి కవిత దృశ్య కవితా గానలహరికి నమస్సుమాంజలు. లింగుట్ట వెంకటేశ్వర్లు, తిరుపతి.
నా అంశం స్వేచ్ఛా కవితలో శీర్షిక ఉపాధి. ఉపాధి నోచుకోని నేటి యువతరం కొన్న చదువుల భారాన్ని మోసి అలసి ఎటూ పాలుపోక సతమతమై పడిగాపులై కన్నీటి కొలను అలలపై తేలే బుడగలే. కడుపు కట్టుకుని పెంచిన కన్నవారి రుణం తీర్చుకునే తరుణం ఆసన్నమైంది. తన కాళ్ల మీద తాను నిలదొక్కుకునే అవకాశానికి వేటాడే ఉద్యోగ అన్వేషణలో పరాన్నజీవులై ఏళ్లు గడిచే కొద్దీ పెట్టుబడులతో వ్యాపారం చేయాలంటే భరోసానిచ్చే వనరులు ఎక్కడ? అశక్తతతో మనసు క్షోభ వర్ణనాతీతం. తొలిచేస్తున్న పేదరిక అలసత్వాన్ని ప్రోత్సాహంతో స్వయం ఉపాధికి దారేది? వీధిన పడే యాతన, ఉద్యోగ కల్పన లేక దౌర్భాగ్యం యువతను నిర్వీర్యం చేస్తోంది. వాగ్దానాలతో పీఠమెక్కిన ప్రభుత నిర్దిష్టమైన ఆచరణలో విఫలమై నిరాశే మిగిల్చే భావితరం మార్గదర్శకాలకు ప్రణాళిక సిద్ధం చేసి సాయం అందించాలి. ధన్యవాదాలు.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా నా కవితా శీర్షిక మడమ తిప్పక. జీవిత గమనంలో కష్టాల కంటకాలు ఎన్ని గుచ్చుకున్నా సంకల్ప బలంతో ఏరివేస్తున్నా. స్వార్థపరులు నన్ను తొక్కేయాలని చూస్తుంటే ఆత్మబలంతో మడమ తిప్పక అడుగులు వేస్తున్నా. ఆత్మవిశ్వాసమే తిరుగులేని ఆయుధంగా ఆశయ శిఖరం చేరడానికి కృషియే నిచ్చెనగా అడుగులు వేస్తున్నా. మానవీయ విలువలు చేజారిపోకుండా, బాధ్యతల బడబాగ్ని నన్ను దహించి వేయకుండా శీతల జల్లులు కురిపిస్తూ సాగిపోతున్నా. ధర్మం తప్పక నీతి నిజాయితీలు వలువలుగా ధరించి పరోపకారమే పరమావిధిగా భావించి సాగిస్తూనే ఉన్న జీవనయానం. తప్పక చేరుతాను ఆశయ శిఖరం, ఖచ్చితంగా ఎగురవేస్తాను విజయకేతనం. ధన్యవాదములు.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్ జిల్లా. ఈరోజు దృశ్య కవిత గాన లహరి కోసం అంశం స్వేచ్ఛా కవిత. నా శీర్షిక పేరు మనిషి జన్మ ఎత్తినందుకు. మనిషి జన్మ ఎత్తినందుకు జన్మ ఎందుకో తెలుసుకో, జన్మ వెంట అనుసరించే మరణమెందుకో తెలుసుకో. మరణమన్నది ఎక్కడున్నది, జన్మ నీడని నక్కి పొంచి ఉన్నది. కాలయముని ఆజ్ఞ కోసం, కాలయముని ఆజ్ఞ కోసం నిన్ను మింగే క్షణం కోసం వేచి వేచి చూస్తూ ఉన్నది.
స్వప్న సౌధం నిర్మించుకుంటే స్వప్న సౌధం నిర్మించుకుంటే తప్పు కాదు. తప్పు చేస్తూ పునాది రాళ్లను వేసుకోకు. ఒకరి సొత్తుకు ఎసరు పెట్టుతూ సుఖముగుంటే తప్పు తప్పు. ఒకరి సొత్తుకు ఎసరు పెట్టుతూ సుఖముగుంటే తప్పు తప్పు. ఎవరి మనసు ఎప్పుడైనా కష్టపెట్టి కులుకబోకు. మట్టి కలసిన పిదప కూడా మట్టి కలిసిన పిదప కూడా మరక మిగిలి పోవును. ఎంత సంపద ఎక్కువుంటే అంత దుఃఖం పొంచి ఉండు. కాటి కాపరి కన్న హీనము తెలుసుకుంటే బతుకు ధన్యం. ఎన్ని జన్మల పుణ్యఫలమో ఎన్ని జన్మల పుణ్యఫలమో ఇప్పుడెత్తిన ఈ మనిషి జన్మ. జనన మరణ చక్రం దాటవేసే దారి ఏదో తెలిసి నడిచి ఈ జన్మ ధన్యం చేసుకో. జన్మ వెనక మరణము, చావు పిదప పుట్టుక, మిగిలి మిగిలిన పని పూర్తి చేయ ఆ దేవుడొసగిన వరములు. తెలుసుకొని సాగితే నిత్యం తెలుసుకొని సాగితే నిత్యం భయము ఎక్కడ, బాధ ఎక్కడ. ఏది పొందిన స్వాగతించమా ఏది పొందిన స్వాగతించమా సంతసంబుగా. అందరికీ ధన్యవాదములు. ఇంతటి చక్కటి ప్రోగ్రాంను అందించిన గురువర్యులకు మరియు ఈ కార్యక్రమ నిర్వాహకురాలు ఉషశ్రీ వెగ్గలం గారికి నమస్కృతులు, ధన్యవాదములు.
నేటి కవిత సమూహం పెద్దలకు అందరికీ నమస్కారం. నా పేరు అక్కి నరసింహులు గౌడు, రిటైర్డ్ టీచర్, రంగారెడ్డి జిల్లా. ఇప్పుడు నేను స్వేచ్ఛా గీతంలో భాగంగా నా కవితను చదువుతున్నాను. నా కవిత శీర్షిక నా ఉదయ రాణి. నా జీవిత గమనంలోన నాకు లభించిన పసిడి మూట, నా దేహంలో సగభాగంగా కలిసిపోయిన నా ఉదయేశ్వరి. నాలుగు దశాబ్దాల పాటు నాలో వసంతాలు నింపి అంతలోనే కనుమరుగైపోయే నా జీవిత సర్వస్వం నా భార్య. నా అడుగు తడబడితే తానే ఆసరగా నిలిచింది. నాకు అనారోగ్యం కలిగితే దేవతల సేవలు అందించింది.
ఒకరికొకరం ప్రాణంగా ఉండి జీవితం కొనసాగించాం. ఏమాత్రం ఎడబాటు లేకుండా జీవితాన్ని అనుభవించాం. అనుకోకుండా తనకు సుస్థి కలిగింది. ఏమి చెప్పకుండా వెళ్ళిపోయింది. పక్షం రోజులు కోమాలో ఉండి మౌనంగా తానెళ్ళిపోయింది. ఎందరున్నా నేనిప్పుడు ఏకాకిని. నా మంచి చెడు చూసేదెవరు? ఎవరెంత బాగా చూసినను నా తన తన సమానం రారు ఎవ్వరు. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు కందుకూరి మనోహర్, మల్కాజ్గిరి, హైదరాబాద్. నేటి కవిత దృశ్యగానలహరి కార్యక్రమానికి స్వాగతం. స్వేచ్ఛ కవితలో నా కవిత ఒక మొక్క నాటుకుందాం. ఎక్కడో పడి ఉన్న గండశిలకు ఎవ్వరు చెప్పలేదు గుడిలో ప్రతిమ కమ్మని. ఎక్కడో పూచిన పువ్వుకు ఎవ్వరు చెప్పలేదు ఆ దేవదేవుడి పాదాల చెంత వాలమని. ఈ భూమి ఎవరితో ఎప్పుడు చెప్పలేదు తన దుక్కి దున్ని పంట పండించుకోమని. ఆ ప్రకృతి ఎవరితో ఎప్పుడు చెప్పలేదు తన ఇష్టం ప్రకారం వాడుకోమని. ఆ వాన చెప్పలేదు, ఆ గాలి మనల్ని అడగలేదు తమని అంతగా వాడుకోమని. అన్నీ నీకు సమర్పించుకొని సేవలు చేస్తున్నవి. అవి ఏమీ ఆశించకనే నీ అవసరాలు తీరుస్తున్నాయి. నీ అవసరాలన్నీ అడ్డదిడ్డంగా తీర్చేసుకొని ఉచితాలకు అలవాటు పడ్డ ప్రాణమైంది నీది. పక్కింటి వారికి సహాయం చేయడం సహాయం చేయడం మర్చావు. ఆపదలో ఆదుకునే విషయమే గుర్తులేదు. నదులను నదులను సంద్రాలను ప్లాస్టిక్తో నింపి వేస్తున్నావు. భూమాత నిండా చెత్తా చెదారం పరిచేస్తూ ఉన్నావు. వ్యవసాయ వ్యర్థాలను కాల్చేసి పొగని నింపుతున్నావు. వాహనాల కాలుష్యం శ్వాస తీసుకోనివ్వడం లేదు. జానెడు గుంత తీసి ఒక మొక్క నాటుకుందాం. కారిపోతున్న నీటిని మితంగా వాడుకుందాం. ప్లాస్టిక్ను రీసైక్లింగ్ చేసి ఉపయోగించుకుందాం. గాలిని నీటిని పరిశుభ్రంగా ఉంచుకుందాం. పర్యావరణాన్ని కాపాడుకుందాం. అందరికీ నమస్కారం.
పునఃస్వాగతం. మిత్రుల కవితాగానం విన్నారు కదా, చూశారు కదా, ఆస్వాదించారని ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన స్పందనలను, అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియజేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.